సో తర్వాత నెక్స్ట్ ఈ ఫోన్ కాల్ ఏమని, రాజశేఖర్ పోలీస్ కేసు పెట్టాలి కదా అని అడిగాడు నన్ను.
హ్మ్. హ్మ్.
అవును పెట్టాలి కదా అన్నాను, ఎందుకంటే మా ఇద్దరికి తెలుస్తుంది మర్డర్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి గంగిరెడ్డి వద్దంటున్నాడు అన్నాడు.
హ్మ్. ఓకే.
నిన్నే గంగిరెడ్డి వద్దంటున్నాడు అంటే గంగ్ నాకు గంగిరెడ్డికి ఫోన్ ఇవ్వు, నేనే చెప్తాను, పోలీస్ కేసు అయితే ఖచ్చితంగా పెట్టాలి అన్నాను.
హ్మ్. హ్మ్.
కృష్ణారెడ్డికి గంగిరెడ్డికి కూడా తెలుసు కదా, they know each other, he he is also involved అని.
హ్మ్.
యాక్చువల్గా సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ ఇచ్చాడు ఎవరు, కృష్ణారెడ్డి.
హ్మ్.
గంగిరెడ్డికి ఇవ్వలేదు అసలు.
హుహు. మీరు అడిగినా గాని ఇవ్వలా.
ఆహా,
హ్మ్.
నేను దాన్ని అనుమానంగా అనుకోలేదు, ఎందుకంటే ఫైనల్గా
ఇప్పుడు సీఐకి ఇస్తే సీఐ ఏమన్నాడు?
సిఐకి అన్న ఏమని పెట్టమంటారు కేసు అని అడిగాను నన్ను.
హ్మ్.
ఇది నాకు మర్డర్ అని అనుమానంగా ఉంది, మర్డర్ అంటే నేను మర్డర్ అని చెప్పాల్సి వస్తే లెటర్ గురించి చెప్పాలి.
హ్మ్. అతను సీఐ స్పాట్‌లో ఉన్నాడు.
స్పేస్ అప్పటికి వచ్చినాడు.
హ్మ్.
నేను ఖచ్చితంగా మర్డర్ అని చెప్పాల్సి వస్తే ఈ లెటర్ గురించి చెప్పాలి.
హ్మ్.
నేను ఆ లెటర్ని సేఫ్ గార్డ్ చేయమనింది అనేది నేనే వచ్చిద్దామని కదా, కాబట్టి
హ్మ్. అదే అదే అర్థమైంది. ఆ! పోలీసులకిద్దామని.
పోలీసులకు ఇద్దామని. బట్ ఈ సే ఎవరో నాకు అంటే అప్పుడే తెలిసింది అతను శంకరయ్య అని.
హ్మ్.
యాక్చువల్గా అతనితో నాకు ముందు పరిచయం ఉందని తర్వాత తెలిసింది. బట్ సో ఏం చే ఏమని పెట్టమంటారన్న అంటే ఇది నాకు తెలియాలి, ఇది నాకు అనుమానాలు ఉన్నాయని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అయితే ఇదే అనుమాన నివృత్తికై దీన్ని పోస్ట్ మార్టం చేయాలని రాసుకుంటానులేని నేను ఇన్వెస్టిగేట్ చేపిస్తామని ఏదో ఆయన భాషలో చెప్పేసి ఫోన్ పెట్టేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు జరిగింది ఏంటంటే వాళ్ళ అమ్మాయి వింటుంది కన్వర్సేషన్ అంతా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మాయి ఏం చెప్పింది, గంగిరెడ్డి మనకు అన్ని విషయాల్లో గంగిరెడ్డే ఇట్లాంటి పొలిటికల్ మ్యాటర్స్ ఇట్లాంటివన్నీ చూసుకుంటుండేది, నువ్వు గంగిరెడ్డితో మాట్లాడు, మళ్ళీ గంగిరెడ్డికి ఫోన్ చేయి, అన్ని దగ్గరుండి చూసుకోమని చెప్పి
హ్మ్. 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 హ్మ్.
అని.
హ్మ్.
గంగిరెడ్డికి తెలుస్తుంది ఏం చేయాలనో ఇట్లా సిచ్యువేషన్స్లో.
అదే అదే.
ఇట్లా ఈ సిచ్యువేషన్ ఈ సిచ్యువేషన్ ఎట్లా హ్యాండిల్ చేయాల్సిందో గంగిరెడ్డికి తెలుస్తుంది, గంగిరెడ్డికి ఫోన్ చేయండి.
ఇట్లాంటి సందర్భాల్లో ఏం చేయాలనేది. ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు గంగిరెడ్డికి ఫోన్ చేస్తే ఫోన్ తీసుకోలేదు,
హుహు. అతను అసలు మీకు రెస్పాండ్ కాలా.
రెస్పాండ్ కాలేదు. అప్పుడు నాకు అనుమానం వచ్చింది, గంగిరెడ్డి రోల్ కూడా
హ్మ్. ఏదో సంథింగ్ ఫిషీ అని.
సంథింగ్ ఫిష్, ఎందుకంటే కేసు ఎందుకు పెట్టద్దు అన్నాడు అనేది ఒకటి, రెండోది నా ఫోన్ కాల్ తీసుకోకపోవడం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఫోన్ కాల్ తీసుకోకపోవడం అనేది ఆ సందర్భంలో.
అవును. అదే గదా! హ్మ్.
సో ఇదంతా జరుగుతుండగా బండికి డీజిల్ అవసరమైంది.
హ్మ్. డీజిల్ కొట్టించుకుంటే ఆ బంక్ దగ్గర ఆపుతాం.
డీజిల్ కోసం డీజిల్ అక్కడ ఆపినప్పుడు కిందికి దిగినప్పుడు సునీతాని కిందికి దిగమని కారు, అప్పుడు చెప్పాను ఆమెకు, ఇట్లా అక్కడ లెటర్ ఉండింది, నాన్న నాన్న లెటర్ రాశాడు అని చెప్పి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అప్పుడు ఫొటోస్ చూపించావు.
హ్మ్.
అప్పుడు ఫొటోస్ చూపించాను, ఫుల్ క్లారిటీ వచ్చింది.
అప్ అప్పుడు మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది.
సో మధ్యలో ఇంకా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఏమని, ఆ, ఇది సార్ వీళ్ళు క్లీనప్ చేసేస్తున్నారు
వస్తాయి కదా! హ్మ్. బ్లడ్ అంతా.
బ్లడ్ అంతా అని చూసిన వాళ్ళు వేరే వాళ్ళు.
బై వేరే వాళ్ళు. హ్మ్.
అది వాళ్ళమ్మ కూడా వింటుంది.
హ్మ్.
నేను మేము ఆపమని చెప్పేటప్పటికి సుమారుగా క్లీనప్ అయిపోయింది.
హ్మ్. అదిలే సైమల్టేనియస్‌గా అయిపోతా ఉండి ఉంటుంది.
ఉమ్, అంతా within twenty minutes twenty
అప్పటికెళ్ళే
హ్మ్.
thirty మినిట్స్లో మొత్తం అయిపోయింది.
అప్పటికే అయిపోయింది.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ ఒకటి మిస్సింగ్ లింక్ ఏంటంటే, ఆ సీఐ అనేవాడు గవర్నమెంట్ మీది కాదు అప్పుడు. అంటే మీదంటే ఆ ఫ్యామిలీది కాదు. చంద్రబాబు సీఎం. వాడు ఏం చేయమంటారు కేసు అంటే, ఇప్పుడు ఎనీ పోలీస్ ఆఫీసర్ అది చూడంగానే మర్డర్ అనుకున్నప్పుడు వాడు కేసు సోమోటోగా కేసు పెట్టేయాల్సిందే కదా!
కరెక్ట్.
వాడు అది మేము అంటే వాడు అతను కూడా మేనేజ్ చేసి ఉండాలి వాళ్ళు.
మీరు ఆయన రెండు స్టేట్మెంట్స్ ఉన్నాయి, ఆ స్టేట్మెంట్ చదివితే ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
హ్మ్. అది.
అతను చెప్పింది బేసిక్గా బెదిరించారు అని చెప్పాడు కదా.
అదే అంటున్నా, ముందు ఒకటి తర్వాత ఒకటి.
బెదిరించారని చెప్పారు.
హ్మ్.
రెండు statements two different investigating officers తీసుకున్నారు.
అదే. హ్మ్.
రెండు స్టేట్మెంట్ సిబిఐలోనే ఇద్దరికి ఇంచుమించుగా అదే చెప్పాడు.
సిబిఐలోనే. హ్మ్.
ఒక దాంట్లో ఇంకా కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్.
అదే ఆయన యాక్చువల్గా ఈ సపోజ్ టు గివ్ అదే one sixty eight
one sixty four ఇవ్వాల్సింది.
హ్మ్.
ఇవ్వాల్సింది లాస్ట్లో.
అప్పుడు బ్యాక్అవుట్ అయ్యాడు. ఆ టైంలో సస్పెన్షన్ మీద ఉన్న మనిషిని రీఇన్స్టేట్ చేశారు.
హ్మ్. అవును. అది బ్యాకౌట్ అయినందుకు. వన్ సిక్స్టీ ఫోర్ ఇవ్వనందుకు అనుకోవచ్చు.
Quid pro quo, quid pro quo.